మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏలూరు జిల్లా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు కందుల రమేష్ ఆధ్వర్యంలో కండ్రికగూడెం సెంటర్లో కవాతు కార్యక్రమం నిర్వహించి ఏలూరు కండ్రికగూడెం ఎమ్మార్పీఎస్ ఆఫీస్ నందు ఎమ్మార్పీఎస్ 30 సంవత్సరాల వార్షికోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. మరియు ఆరోగ్యశ్రీ ప్రదాత, వికలాంగుల హక్కుల ఆత్మబంధువు, వితంతువుల పెద్దగొడుగు మందకృష్ణ మాదిగ 59వ జన్మదినాన్ని పురస్కరించుకుని ఎమ్మార్పీఎస్ జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం కందుల రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఒక కుల సంఘంగా చూడవద్దని, మానవీయ కోణంలో చూడాలని, కులమత ప్రాంతాలకు అతీతంగా పోరాట ఫలితంగా ఆరోగ్యశ్రీ, వికలాంగుల 3000 నుంచి 6000 పెన్షన్, వృద్ధులు వితంతువులకు పెన్షన్ పెంపొందించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పదిలం చేసి ఆకలి కేకలతో రేషన్ పెంపుదల చేసి అన్ని కులాలకు అందే విధంగా పోరాటం చేసిన కృష్ణమాదిగను తెలియజేశారు. తమ అంతిమ పోరాటం ఎస్సీల ఏబీసీడీల వర్గీకరణ జరిగి సామాజిక న్యాయం, రిజర్వేషన్ ఫలాలు అట్టడుగున వర్గాలకి ప్రతి ఒక్కరికి అందే విధంగా మరో ఉద్యమానికి శ్రీకారం చుడతామని తెలియజేశారు. ముఖ్య అతిథులుగా దళిత నాయకులు మున్నుల జాన్ గురునాథ్ మాట్లాడుతూ ఈదుమూడిలో 11 మందితో ఎమ్మార్పీఎస్ స్థాపించి ఈరోజు లక్షలాది మంది ఎమ్మార్పీఎస్ శ్రేణులు ఆత్మగౌరవం నిలబెట్టుకున్న మహోన్నత నేత కృష్ణమాదిగని ఏ త్యాగానికైనా వెనకాడని వారని, జాతి మాదిగ జాతని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ మాజీ అధ్యక్షులు పౌల్ రాజ్, ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు బయ్యారపు రాజేశ్వరరావు, మాదిగ జిల్లా నాయకులు కాశీకృష్ణ, జిల్లా ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు నమ్మిన నాగార్జున, బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు అయినపర్తి మాధవరావు, ఎంఎస్పీ ఏలూరు అధ్యక్షులు గద్దల ప్రసాద్, ఏలూరు ఎమ్మార్పీఎస్ ఇన్ఛార్జి గూడూరు రాజేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి నాగేంద్రబాబు, అదనపు ఇన్ఛార్జి కందుల నాని, మాజీ ఎమ్మార్పీఎస్ ఉపాధ్యక్షులు కడియం యోహన్, చాట్ల సాయిబాబా, రాచీటి మాతయ్య, కొత్తపల్లి వేణు, ఎస్కే బాజీ, బయ్యారపు కుటుంబరావు, వినుకొండ ఎలీషా, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కీర్తి శేషులు రాజశేఖర రెడ్డి గారు నిండు సభల్లో అసెంబ్లీలో చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా మన వికలాంగుల హక్కులు సాధించిన ఘనత మన్యశ్రీ మందకృష్ణ మాదిగ. ఎంఆర్పిఎస్ని మానవీయ కోణంలో చూడాలి తప్ప ఒక కుల సంఘంగా చూడకూడదని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. మేము ఏలూరు పశ్చిమ గోదావరి జిల్లా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి సామాజిక దృక్పథంతో ప్రతి ఒక్కరు కూడా సేవా దృక్పథంతో మా నాయకుడు, మాకు ప్రత్యక్ష దైవం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ప్రతి ఒక్కరూ కులాలకు అతీతంగా పనిచేయాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరికి ఉందని ఈ కార్యక్రమానికి ఇంత దిగ్విజయం చేయడానికి ముఖ్యంగా మా ఎంఆర్పిఎస్ క్యాడర్ కానీ అదేవిధంగా మా ఎంఆర్పిఎస్ అభిమానులు కానీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞత ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈనాడు రాష్ట్రంలో మేమందరం కూడా డెవలప్ అయ్యామంటే కారణం మందకృష్ణ మాదిగ గారి దయవల్లే అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఈనాడు మాదిగ జాతికి ఒక దశ దిశ నిర్దేశం తెలుపంటే గొప్ప మనసున్న మహారాజు మరి మందకృష్ణ మాదిగ గారు అని చెప్పి తెలియజేస్తూ, మరి ఆయన చేసినటువంటి స్ఫూర్తి పట్టు వల్లే మేమందరం ఈరోజు మాదిగ జాతి సేవ చేయగలుగుతా ఉన్నాం. ఈనాడు అలుపెరగని నాయకుడిగా ఏలూరు మహాపట్నంలో మరి కందుల రమేష్ గారి నాయకత్వంలో, బయ్యారపు రాజేశ్వర గారి నాయకత్వంలో కుల సంఘాలకి, మన కులానికి అనేకమైనటువంటి న్యాయం జరుగుతుందంటే వారు చేస్తున్నటువంటి మరి పోరాటం ఎనలేనిది. వారికి మా పూర్తి సంపూర్ణ సహకారం మెండుగా ఉంటుందని తెలియజేస్తూ, మందకృష్ణ మాదిగ గారిని తప్పుగా ఏమైనా మేము మాట్లాడుతుంటే కనుక దయచేసి సభాముఖంగా మమ్మల్ని మన్నించవలసిందిగా మనవి చేయొచ్చు. సెలవు తీసుకున్న. Thank you all.